విశాఖపట్నం సమాజ్ వాదీ పార్టీ నుంచి విశాఖ లోకసభ అభ్యర్థిగా డాక్టర్ జాలాది విజయ గారు పోటీ చేస్తున్నారు. జరుగుతున్న ఎన్నికల సమరంలో తమని తమ పార్టీని గెలిపిస్తే ప్రజలకు ఎన్నో ప్రయోజనాలు పొందుతారు మరియు వారు ఎదుర్కొంటున్న సమస్యలపై వారి ప్రభుత్వం దృష్టి సారిస్తారు అని ఈ విధంగా పేర్కొనడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జాలాది విజయ, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని, ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిని, విశాఖ పార్లమెంటు ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను సమాజ్వాదీ పార్టీ నుంచి. సమాజ్వాదీ పార్టీకి ఇప్పటి వరకు మేమిద్దరమే అంటూ ఒకడి గుడిని మరొకటి గుళ్ళో లింగాన్ని మింగేసి భజనలు చేసుకుంటూ ఒకరొకరు కూటమిలుగా ఏర్పడి తాకట్టు పెడుతున్న వైజాగ్ జిల్లాని తాకట్టు పెడుతున్న ఉత్తరాంధ్రాన్ని తాకట్టు పెడుతూ వలసలు తీసుకువెళ్ళి ఉత్తరాంధ్ర ప్రజలు వెనకబడి ఉన్నారని వలసల రాజ్యాలకు పడిపోయి వాళ్ళని వలసలు పంపిస్తుంటే వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పడానికి, రెండు పార్టీలకు కూడా బుద్ధి చెప్పడం కోసమే వచ్చింది సమసమాజ స్థాపన కోసం రాజ్యాంగ పరిరక్షణ మా నినాదంగా, మా ఎజెండాగా వచ్చింది సమాజ్వాదీ పార్టీ. మా అఖిలేష్ యాదవ్ గారు, మా నేషనల్ ప్రెసిడెంట్ అయిన అఖిలేష్ యాదవ్ గారు ఆశయం, ములాయం సింగ్ గారి ఆశలు ఆచరణలో పెట్టడం కోసం మేము వీర సైనికులంగా పనిచేస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ నుంచి. ఎందుకు చెప్తున్నానంటే మా ప్రధాన ఎజెండా ఉత్తరాంధ్రలో అతి ముఖ్యంగా రా మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఉక్కు కర్మాగారాన్ని, మెయిన్ విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ కాకుండా చెయ్యటమే మా ప్రధాన ఎజెండా. రెండోది, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ప్రతి ఇంటర్వ్యూలో ప్రతి మీడియా సోదరుడికి చెప్తూ ఉంటాను, మా ప్రధాన రెండో ఎజెండా ఎక్కడైతే నిరుద్యోగత యువతని మత్తులో ముంచి డ్రగ్స్ తీసుకొచ్చి మాఫియాని విశాఖ జిల్లాకు అంటగడుతున్న ఈ ప్రభుత్వాలని పారద్రోలేంత వరకు దీనిలో బీజేపీ ప్రభుత్వాలు వాళ్ళ చుట్టాలు కూడా దీనిలో ఉండటం జరిగింది. వీళ్ళని పా ఎలగొట్టేంత వరకు విశాఖ జిల్లా నుంచి మేము కృషి చేస్తాం. ఎందుకంటే ఒక తల్లిగా నేను చెప్తున్నా, మా బిడ్డల భవిష్యత్తు కోసం మేము కష్టపడుతున్నాం. ఎందుకంటే మన సమస్య మనం పరిష్కరించుకోవాలి, మా అభివృద్ధికి మేమే దారులు వేసుకోవాలి, మా కన్నీళ్ళు మేమే తుడుచుకోవాలి అన్న నినాదాన్ని మేము తీసుకుంటున్నాం. అందుకే మా యువత నిరుద్యోగత నుంచి మా యువతకి అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళాలంటాం సమాజ్వాదీ పార్టీ మరో ఎజెండా. మూడోది, చుట్టూ కూడా ఫార్మాసిటీ కంపెనీలు మాకు ఎక్కువ ఉంటాయి. ఫార్మాసిటీ కంపెనీలు ఏ క్షణం ఏది పేలిపోతుందో తెలీదు. దానిలో పనిచేస్తున్న కార్మికులకి సెక్యూరిటీ లేని లైఫ్ అయిపోయింది. ఆ సెక్యూరిటీ లేని లైఫ్ ఆ కార్మికులకి భరోసా కలిగే విధంగా వాళ్ళకి ఇచ్చే ఏదైనా సరే ఫార్మాసిటీ కంపెనీలు వీళ్ళు లంచాలు తీసుకొని సిగ్నేచర్లు పెట్టడం వల్లే ఆ వాళ్ళు సరైన సెక్యూరిటీ పనిచేసే కార్మికులకి సెక్యూరిటీ లేకుండా చేశారు. అలాంటి ఫార్మాసిటీలకి బుద్ధి చెప్పే విధంగా, ఆ నాయకులకి బుద్ధి చెప్పే విధంగా, మా కార్మికులకు భరోసా కలిగించే విధంగా మేము ముందుకు వెళ్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాజ్యాంగ పరిరక్షణ మా నినాదం, మా అఖిలేష్ యాదవ్ గారి నినాదం. అందరికీ మరొకసారి చెప్తున్నా, మైనార్టీ సోదరులు అందరికీ కూడా, మైనార్టీ సోదరులందరూ కూడా మణిపూర్ సంఘటనని ఒక్కసారి గుర్తు చేస్తున్నా. బీజేపీ ప్రభుత్వం ఎంత దారుణంగా మహిళల్ని నిలబెట్టి నడి రోడ్లో బట్టలోడు తీయటమే కాకుండా కాల్చి చంపిందో నేను చెప్తూ ఉన్నా. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో హండ్రెడ్ సేవలు పెట్టామని చెప్పి ముప్పై వేల మంది మా యువతలు కిడ్నాప్ అయితే ఆ సంఘటనలు ఏమైనా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా తేల్చి చెప్పలేదు. అంతదాకా ఎందుకు, రీసెంట్ ఒక నెల రోజుల క్రితం చైతన్య కాలేజీ దగ్గర నుంచి ఒక పాప పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటే ఏ నాయకుడు కూడా ముందుకు రాలేదు, ఏ నాయకుడు కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించలేదు. అలాంటి ఆడపిల్లలు, అలాంటి తల్లిదండ్రుల కడుపు కోత ఎంత అయితే ఉందో మార్పును కోరుకుంటుంది విశాఖ జిల్లా వాస్తవ్యులు. పచ్చని పైర్లతో, పచ్చని కొండలతో, దేవుళ్లతో, సస్యశ్యామలంగా ప్రకృతితో ఉండే నా విశాఖ తల్లిని కొండలని గుట్టలని కొల్లగొట్టి మళ్ళీ బంగళాలు నిర్మించుకుంటూ రమ్మ ఒక గూండాయిజాన్ని రాజకీయాలు చేస్తూ ఉంటే అలాంటి రాజకీయ నాయకులకి బుద్ధి చెప్పడం కోసమే సమసమాజవాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ గారు ముందుకు వచ్చారని చెప్తున్నా. తలలేని మొండెంలా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దారు ఇప్పుడున్న నాయకులు. ఈ మాట ఎందుకంటున్నానంటే రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ మనది, అందుకే తలలేని మొండలా చేశారు ఈ ప్రభుత్వాలు. ప్యాకేజీలు తీసుకొని కనీసం ప్రత్యేక హోదా అనేది లేకుండా, కనీసం ఏది లేకుండా మనకి మన ప్రభుత్వాన్ని, మన ఆంధ్రప్రదేశ్ని అగో అధోగతి పాలు చేయటమే కాకుండా మన బిడ్డలు మనము కూడా ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టారు ఈ రెండు పాత వెళ్ళిపోయిన ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వాలు రెండు కూడా.
ఆల్రెడీ మరి ఈ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు స గ్రామ సచివాలయం అంటే ఇంటికి ఒక సచివాలయం కింద రాజధాని, ఇంటికి ఒక రాజధాని అంటే ఊరికి ఒక రాజధాని కింద ఇచ్చామని అంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
ఊరికొక రాజధాని ఉంది కాబట్టే నేను తలలేని మొండం అని అంటున్నానండి.
అసలు రాజధాని లేకుండా, ప్రధానమైన గుండె లేకుండా, ఏది లేకుండా ఏ విధంగా ఊపిరి ఉంటుంది? అందుకే మేము సైకిల్ పంపు గుర్తుతో గాలి కొడుతూ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రాష్ట్రానికి గాలి కొడుతూ సైకిల్ పంపు గుర్తుతో మా అఖిలేష్ యాదవ్ గారి రాజ్యాంగాన్ని పట్టుకొని, మా అఖిలేష్ యాదవ్ గారి నినాదాన్ని పట్టుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సమసమాజ స్థాపన కోసం మేము ముందుకు వస్తున్నాం. అంతేకాకుండా వైజాగ్ జిల్లాలో ఇంకా అతి ప్రధానమైన ఇంకొకటి ఉందండి, వాడబలిజీలు, ఆ గంగపుత్రులు బోట్లతో వెళుతున్న వాళ్ళకి కనీస సెక్యూరిటీ లేదు. అలాంటి గంగపుత్రుల భవిష్యత్తు కోసం మేము ముందు అడుగులు వేస్తున్నాం. కాలుష్యంతో, పోర్టు కాలుష్యంతో మురికి గుంటలు మురుకు కాలువలుగా ఉంది అక్కడ ప్రదేశం అంతా. ఒక్కసారి సౌత్ నియోజకవర్గాన్ని ఎవరైనా నిజంగా మనసుంటే గుండె మీద చేసుకొని ఇప్పటి వరకు పరిపాలించిన ఏ నాయకుడినైనా అడగండి, ఎంత మురికి కాలుష్యంతో మురికి గుంటల్లాగా ఉందో సౌత్ నియోజకవర్గం తెలుస్తుంది. అభివృద్ధి అభివృద్ధి అంటే ఎక్కడి నుంచి చేశారు అభివృద్ధి వీళ్ళు ఇంతవరకు? ఆ అభివృద్ధి ఏమిటని మేము ప్రశ్నిస్తున్నాం. అయితే ఇప్పుడు జరిగిపోయింది కాదు, జరగాల్సింది. అమ్మ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ప్రాధేయపడుతూ అడుగుతున్నా, పురిటి నొప్పుల బాధ అనుభవించే అమ్మకు తెలుస్తుంది. మన కన్నీళ్లు మన అరచేతిలో తుడుస్తాయి. మన సమస్య మనమే పరిష్కరించుకోవాలి, మన అభివృద్ధికి దారులు మనమే వేసుకోవాలి. అందుకే అనకాపల్లి నియోజకవర్గం నుంచి, అనకాపల్లి జిల్లా నుంచి కోన గురవయ్య యాదవ్ గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అలాగే విశాఖపట్నం నుంచి విశాఖ జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ జాలాది విజయ, మా నాన్నగారు అందరికీ తెలుసు, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి అని పాటలు రాసి దేశభక్తి స్వతంత్ర సమరయోధుల వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మీ ముందుకు మీ బిడ్డగా, మీ ఆడపిల్లగా మీ ముందుకు వస్తున్నా. ఒక్క అవకాశాన్ని